Breaking news చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. కాసేపట్లో మిర్చి రైతులతో జగన్ ముఖాముఖి కానున్నారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోనున్నారు. గతంలో ఇరవై మూడు వేలు పలికిన క్వింటాల్ మిర్చి ధర ఇప్పుడు పన్నెండు వేలకు పడిపోయింది. మిర్చి పంటను యార్డుకు తరలించిన రైతులు అక్కడి పరిస్థితులతో ఆవేదనకు గురవుతున్నారు. దీంతో జగన్ ఇవాళ వారిని కలిసి మాట్లాడనున్నారు. మిర్చి రైతులకు ధైర్యం చెప్పనున్నారు. ఈ నేపథ్యంలో కాసేపటి క్రితమే ఆయన గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకున్నారు. మరి కాసేపట్లో రైతులతో ఆయన ముఖాముఖి నిర్వహించబోతున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకోబోతున్నారు. మిర్చి పండించేందుకు వారు పడిన కష్టాలు, అలాగే అక్కడ యార్డుకు వారు తీసుకొచ్చిన తర్వాత కూడా అక్కడ వారు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా రైతులను అడిగి తెలుసుకోబోతున్నారు. గుంటూరు మిర్చి యార్డ్కు వైసీపీ అధినేత జగన్ అక్కడికి చేరుకున్నారు. అయితే ఒకవైపు ఎన్నికల కోడ్ కారణంగా ఎటువంటి రాజకీయ నేతలకు సంబంధించిన ఫ్లెక్సీలు కానీ ఫోటోలు కానీ సమావేశాలు నిర్వహించకూడదని అధికారులు ఒకవైపు చెప్పినప్పటికీ వైసీపీ అధినేత జగన్ అక్కడికి చేరుకున్నారు. ఇవాళ ఎలాగైనా సరే రైతులతో మాట్లాడి తీరుతానంటూ ఆయన అక్కడికి వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. కాసేపట్లో ఆయన రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోబోతున్నారు. గుంటూరు మిర్చి యార్డ్కు వైసీపీ అధినేత జగన్ చేరుకున్నారు. అక్కడ మిర్చి రైతులతోటి జగన్ ఆ ముఖాముఖి నిర్వహిస్తూ ఉన్నారు. వారి సమస్యలు చెప్పుకునేందుకు రైతులు అక్కడికి చేరుకున్నారు.
వైసీపీ అధినేత జగన్ కొద్దిసేపటి క్రితమే గుంటూరు మిర్చి యార్డుకు ఆయన వచ్చారు. ప్రధానంగా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, మిర్చి పంటను పండించేందుకు వారు పడిన కష్టాలు, అలాగే ఆ పంటను యార్డుకు తీసుకువచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు, వీటన్నింటిపైన నేరుగా రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకునేందుకు కూడా కాసేపటి క్రితమే వైసీపీ అధినేత జగన్ అక్కడికి చేరుకున్నారు. రైతులు కూడా ఆయనకి ఆయనతో మాట్లాడేందుకు వారందరూ కూడా అక్కడ ఉన్నారు. వారి సమస్యలు కూడా జగన్ కు చెప్పుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరితో కూడా జగన్ మాట్లాడుతూ ఉన్నారు. గుంటూరు మిర్చి యార్డ్లో కాసేపటి క్రితమే జగన్ అక్కడికి చేరుకున్నారు. ప్రధానంగా గతంలో క్వింటాల్ ఇరవై మూడు వేలు పలికిన ధర ఇప్పుడు అమాంతం పన్నెండు వేలకు పడిపోవటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ క్రమంలోనే వారు అక్కడ వారి సమస్యలు చెప్పుకునేందుకు సీఎం అది మాజీ సీఎం జగన్ తోటి వారి సమస్యలు చెప్పుకునేందుకు కూడా రైతులు అక్కడికి చేరుకున్నారు. మిర్చి రైతులతోటి వైసీపీ అధినేత జగన్ ముఖాముఖి నిర్వహిస్తూ ఉన్నారు. రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు, అలాగే పంటను యార్డుకు తీసుకువచ్చిన తర్వాత అక్కడ వారికి ఎదురవుతున్న సమస్యల గురించి, వారికి కనీస మద్దతు ధర ఇవ్వాలంటూ కూడా వీటన్నింటిపైన వారితో మాట్లాడి అసలు వాళ్ళ ప్రధాన సమస్య ఏంటి, ఏం డిమాండ్ చేస్తున్నారు, వీటన్నింటితో కూడా రైతులతో మాట్లాడేందుకు అక్కడికి చేరుకున్నారు జగన్. అయితే ఒకవైపు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ కారణంగా ఎవరూ కూడా ఇక్కడికి రావద్దు అని చెప్పేసి ముందస్తుగానే మైకుల్లో ప్రచారం చేశారు అధికారులు. ఎట్లాంటి రాజకీయ సభలకు కానీ అలాగే రాజకీయ నేతల ఫోటోలు, ఫ్లెక్సీలు ఎటువంటివి కూడా అక్కడ ఏర్పాటు చేయకూడదని ముందస్తుగా చెప్పినప్పటికీ కూడా మేము ముందుగానే అనుకున్నాం కాబట్టి ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి తీరుతాం, రైతులతో మాట్లాడతాం, వారి సమస్యలు తెలుసుకుంటామని చెప్పేసి ఆ ఇదివరకే ప్రకటించడం జరిగింది. అనుకున్న దాని ప్రకారం ఇవాళ వైసీపీ అధినేత జగన్ గుంటూరు మిర్చి యార్డ్కు చేరుకుని అక్కడ రైతులతోటి ఆయన మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. తాజా సమాచారంతో మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా,
గుంటూరు మిర్చి యార్డులో మిర్చి రైతులతో జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. అయితే మిర్చికి గిట్టుబాటు ధరకు సంబంధించి చాలా రోజులుగా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులకు సంబంధించి ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లే దీనిలో భాగంగా ప్రతిపక్ష పార్టీగా వాళ్ళందరినీ కూడా పరామర్శించి ఖచ్చితంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ ని ప్రభుత్వం ముందు వైఎస్ జగన్ ఈ రోజు పెట్టబోతున్నారు. మిర్చికి సంబంధించి చాలా రోజులుగా నష్టపోతున్నామంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ అధినేత ఈ రోజు రైతుల్ని పరామర్శించేందుకు మిర్చి యార్డుకి రావడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే రైతులతో మాట్లాడుతున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి అలాగే మిర్చి గిట్టుబాటు ధరకు సంబంధించి పూర్తిగా వారు చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే.
yes, thank you Durga.